Hi friends, welcome to Ismart Aruna vlogs. రామోజీఫిలింసిటీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. రామోజీ ఫిలిం సిటీ అంటే ఒక పెద్ద అద్భుతమైన ప్రపంచం అనమాట. దాన్ని ఒక వీడియోలో అప్లోడ్ చేయాలంటే కుదరదు కదా, అందుకే పార్ట్ 2గా మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మేము ఇంకా ఎక్కడెక్కడికి వెళ్ళామనేది ఈ వీడియోలో చూసేయండి. ఇంత అద్భుతమైన ప్రపంచాన్ని చూడడానికి ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీ వ్లాగ్ పార్ట్ 1లో మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము అనేది, అంటే ఎక్కడెక్కడ షూటింగ్లు జరుగుతాయి అనేది బస్సులో ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు అంతా కూడా నేను వీడియో తీసి పార్ట్ 1గా అప్లోడ్ చేశాను కదా. ఇంకా బస్సు అయితే మమ్మల్ని భాగవతం సెట్ దగ్గరికి అయితే తీసుకొచ్చి దించేశారు. ఈ భాగవతం సెట్ ఏంటి అంటే మనకి ఈటీవీలో మహాభారతం సీరియల్ వచ్చేది కదండి. ఆ సీరియల్ అంతా కూడా ఈ సెట్లోనే తీశారనమాట. మనకి మహాభారతంలో ఉన్న వాళ్ళందరూ అంటే దుర్యోధనుడు, అదే కౌరవులు, పాండవులు, కృష్ణుడు, వీళ్ళందరూ అనమాట. వీళ్ళందరూ కూడా మన ఎదురుగా కూర్చుని ఏదో ఒక సభ జరుగుతుందా, మనం ఆ మహాభారతం టైంలోకి మనం వెళ్ళామా అన్నట్టుగా అనిపించింది అనమాట. సెట్ అంతా కూడా అద్దరిపోయిందండి. అలాగే చూసారా, చైర్స్లో కూర్చున్న వాళ్ళైతే మనుషులు కాదండి, అవి కూడా అటు ఇటు మూమెంట్ ఇస్తున్నారనమాట. కాళ్ళు కూడా కదుపుతున్నారు, చేతులు కదుపుతున్నారు. అమ్మ అయితే చూసి నిజంగా మనుషులేనా అన్నట్టు అడిగిందండి. అంత బాగుందనమాట ఆ సెట్ అయితే. ఇంకా మహాభారతం సెట్ నుంచి మేమైతే ఇంకా వైజాగ్ వెళ్ళడానికి రైల్వే స్టేషన్కి వచ్చేసాము. ఆగండి ఆగండి, నిజంగా రైల్వే స్టేషన్కి అయితే రాలేదండి. మనం ఎక్కువగా సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా, రైల్వే స్టేషన్ సీన్లు అన్నీ కూడా ఇక్కడే తీస్తూ ఉంటారండి. అయితే నిజంగా రియల్గా మూవ్ అయ్యే ట్రైన్లో అయితే మనం ఇన్ని ఫోజులు తీసుకుంటూ ఇన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకోలేం కాబట్టి నేనైతే నా కోరికలన్నీ తీర్చేసుకున్నాను అనమాట. ఇలా నేను ట్రైన్ వెళ్ళేటప్పుడు ఇలా అటు ఇటు ఊగుతూ ఫోటోలు తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకున్నానండి. అవన్నీ కూడా నేనైతే ఈ రైల్వే స్టేషన్లో అయితే తీసుకున్నాను. ఈ ముందు రోజు నైటే షూటింగ్ జరిగిందంట, రేణిగుంట జంక్షన్ అని చెప్పి ఆ మూవీలో ఆ రైల్వే స్టేషన్కి పెట్టిన పేరండి అది. ఆ పేరైతే అలాగే ఉంచేశారు. మళ్ళీ ఇంకొక మూవీ షూటింగ్ జరిగేంత వరకు ఆ పేరైతే అలాగే ఉంచుతారు. ఇంకా రైల్వే స్టేషన్ షూటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ బస్సు ఎక్కేసి మేము బాహుబలి సెట్ దగ్గరికి అయితే వచ్చేసాము. మనకి బాహుబలి 1, 2 కూడా ఈ సెట్లోనే తీసారండి. మనకి ఎంట్రన్స్లో వచ్చేసి బాహుబలి మినీ సెట్ అనమాట. మ్యాప్ లాగా మనకి బాహుబలి సెట్ ఎలా ఉంటుంది అనేసి ఒక చిన్నది పెట్టారండి ఎంట్రన్స్లో. చాలా అద్భుతంగా ఉందండి ఈ బాహుబలి సెట్ అయితే. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి, అంతా అర్థమవుతుంది మీకు. నేను ఇలా ఎంటర్ అవ్వగానే ఒక డ్రమ్ అయితే కనిపించింది. నేను నాన్న అయితే ఆ డ్రమ్ పెట్టుకు వాయించామండి. చాలా పెద్ద డ్రమ్ అయితే కనిపించిందండి. ఈ బాహుబలి సెట్ చూస్తుంటే ఇక్కడే దగ్గరుండి మనం బాహుబలి షూటింగ్ అంతా చూసినట్టు అనిపించిందండి. అన్నీ కూడా అలానే పెట్టి ఉంచారు, ఏది కూడా చెక్కు చెదరలేదండి. ప్రతిదీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో చూడండి. ఇది వచ్చేసి మనకి అనుష్కని ఒక దాంట్లో జైల్లో పెట్టేసి ఉంచుతారు కదా, తర్వాత ఆవిడ పుల్లలు ఏరుతూ ఉంటుంది దీంట్లోంచి బయటకు వచ్చి ఆ సీన్ తీసిన సెట్ అనమాట. అలాగే ఇది వచ్చేసి శివాలయం అండి.
ఇక్కడ శివుడికి అభిషేకం చేస్తారు. అలాగే క్లైమాక్స్‌లో వచ్చేసి ఇక్కడే కదండీ అఖండ దీపం వేస్తారు. అలాగే శివుడి మీద రక్తంతో అభిషేకం కూడా జరుగుతుంది కదండీ! ఆ శివలింగం అనమాట. అలాగే ఈ శివలింగం వచ్చేసి మనకి ప్రభాస్ ఎత్తుకుంటాడు కదా! ఎవడంట ఎవడంట అనేసి సాంగ్ వస్తుంది కదా! ఆ సాంగ్‌లో పెట్టుకున్న ఎత్తుకున్న శివలింగం అండి. నేనే ఎత్తుకోవడానికి ట్రై చేశాను. అనుకున్నంత తేలిగ్గా అయితే ఆ శివలింగం ఏమీ లేదండి. నేనైతే పైకైతే ఎత్తలేకపోయాను. కొంచెం మంది అయితే ఎత్తుతున్నారు. అలాగే శివగామిదేవి చైర్ అనమాట. ఈ చైర్ మీద కూర్చునే కదా ఆవిడ అన్నీ కూడా శాసించేది. ఇంకా ఒక్కొక్కటి ఒక్కో అద్భుతం అండి. ఇవైతే చూసారా, మనకి ఫైట్‌లో నిజమైన బుల్స్ అయితే పెట్టారంటే గేదెలు, బుల్స్ ఏదో అంటారు కదా! వాటినైతే పెట్టారు. ఇక్కడైతే అది మనకి తెలిసేటట్టుగా బొమ్మలతో చేసిన బుల్స్ అయితే పెట్టారండి. ఇదొచ్చేసి రథం అనమాట. ఈ రథాన్ని కూడా మనకి ఆ మూవీలో లాగుతారు కదండీ! ఇలా రథాన్ని లాగేటప్పుడు ఆవిడ అఖండ జ్యోతి పట్టుకొని వెళ్తూ ఉంటుంది కదా! అప్పుడు ఈ రథాన్నయితే లాగుతారు. అలాగే ఇదొచ్చేసి మనకి చాలా దగ్గర ఎక్కువంటే సభ జరుగుతుంది కదండీ! ఆ రమ్యకృష్ణ పైన కూర్చొని తీర్పులిస్తూ ఉంటుంది కదా! అది. అలాగే ఇదొచ్చేసి యుద్ధానికి ఉపయోగిస్తారు కదా! యుద్ధం జరిగేటప్పుడు రాళ్ళు వెళ్ళడానికి దీన్నైతే ఉపయోగించారండి. అలాగే ఈ పక్కనొచ్చేసి మనకి బల్లార దేవుడిది యుద్ధంలో వాడిన రథం అనమాట ఇది. బల్లార దేవుడి రథం. అలాగే ఇదొచ్చేసి రమ్యకృష్ణ బాబుని తీసుకుని వెళ్ళేటప్పుడు దీంట్లో చూసి బాణం వేస్తారు కదా! ఆ సీన్ కోసం పెట్టిందండి. ఇదేనండి రమ్యకృష్ణ సభ జరుగుతుంది కదా! అంటే సభ అంటే పైన చైరేసుకుని కూర్చుంటే కిందంతా కూడా సేనాధిపతులు ఉంటారు. అప్పుడే కదండీ బల్లార దేవుడినేమో రాజుగాను, బాహుబలినేమో సేనాధిపతిగా నియమిస్తారు కదా! ఆ సభ అయితే అక్కడే జరుగుతుందండి. ఈ కట్టడం అంతా కూడా సిమెంటు, ఇసుకతో, ఇటుకతో ఏమీ కట్టలేదటండి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటారు కదా! అంటే థర్మాకోల్ షీట్ ఉంటుంది కదా! ఆ షీట్‌తో ఏదో కడతారంట. కానీ అప్పటి నుంచి ఆ సెట్ అయితే అలాగే ఉంచేశారండి. ఇదొక అద్భుతమైన సెట్ లాగా అనుకోవచ్చు. అలాగే ఇప్పుడు మేమొచ్చేసి శివగామి దేవి శాసించి ఇంకొక మహారాజ్ కుర్చీలో అయితే కూర్చున్నాము. ఇక్కడ నేను మా వారు కూర్చుని ఫోటో తీసుకున్నాము. అలాగే ఇదొచ్చేసి మనకి క్లైమాక్స్‌లో ఉంటుంది కదా! ముందు నుంచి ఉంటుందండి. ఈ విగ్రహం వచ్చేసి భల్లాలదేవ విగ్రహం బంగారంతో తయారు చేయించుకుంటారు కదా! ఆ క్లైమాక్స్‌లో వచ్చేసి ఆ విగ్రహం అయితే విరిగిపోయి, బుర్ర విరిగిపోయి కాలువలో పడిపోయినట్టు ఉంటుంది. ఇక్కడికైతే కాళ్ళు దగ్గర మాత్రం విరిగినట్టు పెట్టారండి. అలాగే ఇవొచ్చేసి యుద్ధంలో వాడిన బాణాలు అన్నీ కూడా దీంట్లోంచే వెళ్తూ ఉంటాయి కదండీ! ఆ యుద్ధంలో వాడిన ఒక మిషన్ అని చెప్పుకోవచ్చండి. ఇంకా ఈ బాహుబలి సెట్ అంటే ఒక అద్భుతం అనే చెప్పుకోవచ్చండి. ఇంకా వివరించడానికి చాలా చాలా ఉన్నాయి. తప్పకుండా వెళ్ళి చూడాల్సిన ఒక అద్భుతమైన ప్రపంచం ఆ బాహుబలి సెట్ అయితే. ఆ బాహుబలి సెట్ చూసుకొని బయటకొచ్చేసేటప్పుడు మనకి ఇలా ఒక ఫ్యాన్సీ స్టోర్‌లా కనిపిస్తుందండి. ఏదైనా లేడీస్‌కి కావాల్సిన ఏమైనా గిఫ్ట్ ఆర్టికల్స్ కావాలంటే తీసుకోవచ్చు. ఇంకా అదన్నీ చూసుకొని మళ్ళీ బస్సు ఎక్కితే మమ్మల్ని అయితే బస్సు మళ్ళీ యూరప్ అయితే తీసుకొచ్చేసిందండి. ఏంటి హైదరాబాద్ నుంచి యూరప్ వెళ్ళిపోయినా అనుకుంటున్నారా? మనకి మూవీస్‌లో సినిమా షూటింగ్‌లన్నీ అలానే జరుగుతూ ఉంటాయండి. అలాగే ఇక్కడొచ్చేసి లైవ్ పెర్ఫార్మన్స్ అనమాట. చాలా అద్భుతంగా ఉందండి. ఆ లైవ్ పెర్ఫార్మన్స్ చూసిన తర్వాత నేను యూరప్ అంతా మీకు చూపిస్తాను.
ఈ లైవ్ పెర్ఫార్మన్స్ ఏంటి అంటే, మన 'అవతార్' మూవీ చూసే ఉంటారు కదండీ చాలామంది. 'అవతార్' మూవీ ఎలా తీశారు అనేది మనకి ఇక్కడ కళ్ళకు కట్టినట్టయితే చూపించారండి. అలాగే అదే కాకుండా మనం ఇక్కడ ఉంటే ఎక్కడికో వెళ్ళినట్టుగా ఎలా చూపిస్తారు, అదంతా ఎలా షూటింగ్‌లు ఎలా సాధ్యం అవుతుంది అనేది ప్రతీది కూడా కళ్ళకి కట్టినట్టుగా ఈ లైవ్ పెర్ఫార్మన్స్‌లో అయితే చూపించారండి. చాలా బాగుంది. లోపలికి వెళ్తుంటేనే ఈ మెరుపులు ఇవన్నీ చూసి, తలతలలన్నీ చూసి ఏంటి ఎంత అద్భుతంగా ఉంది అనిపించిందండి. చూసారు కదా, ఇది మామూలుగా చూడడానికి గోడేనండి, కానీ లైట్ ఎఫెక్ట్ వల్ల అంత బాగా కనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం 'అవతార్' మూవీ ఎలా తీశారు అనేది చూసేయండి. ఈవిడ ఇక్కడ ఒక డ్రెస్ వేసుకుని అటు ఇటు ఊగుతుంది కదా, మనకి స్క్రీన్ మీదేమో 'అవతార్' మూవీలో వాళ్ళు ఎలా ఉంటారు, ఒక తోక వచ్చేసి అలాగే బట్టలు సరిగ్గా లేకుండా అలా అనమాట. అదంతా కెమెరా ఎఫెక్టేనండి. చూడండి ఇక్కడ ఈవిడ ఇలా పక్కకు వంగుతూ ఉంటే అక్కడ ఆవిడ పక్కకు వంగుతుంది. అంటే మనకి స్క్రీన్ మీద కనిపించేది కూడా ఈవిడేనండి. ఇక్కడ ఈవిడ పరిగెడుతుందా, అక్కడ ఆ స్క్రీన్ మీద కూడా ఆవిడ పరిగెడుతుంది. ఆ కుర్చీ ప్లేస్‌లో అక్కడ వచ్చేసి ఒక రాయి ఉందనమాట. అవంతా ఆవిడ వేసుకున్న డ్రెస్ ఎఫెక్ట్ వల్ల అలా అయితే అంత అద్భుతంగా కనిపిస్తుందండి. మూవీస్ అన్నీ కూడా అలానే తీస్తారు. వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయి తీయరండి. ఇదే ఒక అద్భుతం అంటే ఇంకొక అద్భుతాన్ని అయితే చూపిస్తాను చూడండి. నేను మా వారు రామోజీ ఫిలిం సిటీ నుంచి డైరెక్ట్‌గా ఫారెన్‌లో వెకేషన్‌కి అయితే వెళ్ళిపోయామండి. చూడండి ఎంత బాగుందో కదా! మీకు ఇక్కడ రియల్ ఏంటి, రీల్ ఏంటి అనేది చూపిస్తాను. చుట్టూ కూడా గ్రీన్ మ్యాట్ అండి. అంటే గ్రీన్ కలర్ మ్యాట్‌లా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి వాటర్ కానీ ఏమీ ఉండదండి. చూడండి, చూస్తున్నారు కదా! అలాగే స్క్రీన్ మీద మీకు మా వారు కనిపిస్తున్నారా? బ్లూ కలర్ షర్ట్ వేసుకున్నారు, హాయ్ చెప్తున్నారు చూడండి. ఆయన వచ్చేసి వాటర్ దగ్గర నుంచున్నారు. అంటే ఒక బ్రిడ్జ్ మీద నుంచున్నారు. ఫారెన్‌లో ఉండే ఒక ఏదన్నా అనుకోవచ్చండి. ఇది ఫారెన్ ట్రిప్‌లా కనిపిస్తుంది నాకైతే చూడడానికి. ఆయన చూడండి మీకు హాయ్ చెప్తున్నారు కదా! ఒక బ్రిడ్జ్ మీద అయితే నుంచుని. మా వారు ఎక్కడున్నారో మీకు వాటర్ కూడా పట్టుకోవడానికని చెప్పి చెయ్యి ఉంచుతున్నారు చూడండి. మా వారు ఇక్కడ చేసేది అక్కడైతే మనకి వాటర్‌లో అంటే ఒక బ్రిడ్జ్ మీద నుంచున్నారు. ఎక్కడో వాటర్ ఉంది అనేది మనకైతే కనిపిస్తుంది. ఇక్కడైతే ఏమీ లేదండి. ఇదంతా కూడా కెమెరా ఎఫెక్టే. మీకు లైవ్‌లో చూపిస్తున్నా చూడండి. స్క్రీన్ మీద మా వారు అంటే చుట్టూ కూడా గ్రీన్ మ్యాట్ ఉంది కదా! గ్రీన్ మ్యాట్ ప్లేస్‌లో మనం ఏదన్నా వేసుకోవచ్చు. మా వారైతే సరదాగా నదిలో దూకుతున్నట్టుగా కాల్ అయితే పెట్టారు. నాకైతే చాలా నవ్వు అనిపిస్తుంది ఇప్పుడు ఎడిటింగ్ చేసేటప్పుడు చూస్తుంటే. ఇంకా నేను మా వారైతే ఫొటోస్ తీసుకుంటున్నామండి. మా పిల్లలు ముందుకు వెళ్ళిపోయారనమాట. ఇక్కడ ఎవరన్నా ఉండి ఫొటోస్ తీస్తే సూపర్ ఉండును అనిపించింది. ఎందుకంటే ఇలాంటి లొకేషన్‌కి మళ్ళీ మనం ఎప్పుడు వెళ్తాం అనేది మనకే తెలియదు. చాలా అద్భుతంగా ఉంది కదండి. ఎక్కడికో ఫారెన్ వెళ్ళి మేమైతే ఫొటోస్ తీసుకున్నట్టుగా మాకైతే అనిపించింది. ఇంక ఇందులోంచి కూడా బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ యూరప్ వచ్చేసామండి.
యూరప్ అంటే మనకి మూవీ షూటింగ్‌లన్నీ కూడా ఎక్కడన్నా ఫారెన్‌లో షూటింగ్‌లు జరుగుతున్నాయి అని చూపించాలి అంటే ఇలాంటి ఏరియాకైతే వస్తారంటండి. ఇక్కడొచ్చేసి లవ్ సింబల్ ఉంది కదా! ఇక్కడైతే నేను మా వారు ఫోటోస్ తీసుకున్నాము. ఇక్కడ మనం ఇలాంటి ఒక ట్రిప్‌కి వచ్చామంటే ఫోటోస్, వీడియోస్ తీయడానికి ఎవరో ఒకళ్ళని తీసుకొస్తే మాత్రం సూపర్‌గా ఉంటుందండి. ఇంక యూరప్ నుంచి మళ్ళీ మేము హైదరాబాద్ వెళ్ళిపోవాలి కాబట్టి మేమైతే మళ్ళీ వైజాగ్ ఇంటర్నేషనల్ ఎయిర్‌పోర్ట్‌కి వచ్చేసామండి. ఏంటి యూరప్ నుంచి హైదరాబాద్ వెళ్ళడానికి వైజాగ్ ఎయిర్‌పోర్ట్‌కి వచ్చాము అనుకుంటున్నారా? మనకి ఎయిర్‌పోర్ట్ షూటింగ్‌లన్నీ ఎక్కడ జరుగుతాయి అనుకుంటున్నారు? నిజంగా ఎయిర్‌పోర్ట్‌లో షూటింగ్‌లు అయితే తీయనివ్వరు కదండీ! ఇలాంటి డమ్మీ ఎయిర్‌పోర్ట్‌లోనే మనకైతే షూటింగ్‌లు జరుగుతాయి. ఇది విశాఖపట్నం ఎయిర్‌పోర్ట్ అంటే దీని ముందు షూటింగ్ ఎప్పుడో విశాఖపట్నం ఎయిర్‌పోర్ట్ అని పెట్టుంటారు. వాళ్ళు కావాలంటే నేమ్ కూడా చేంజ్ చేసుకోవచ్చండి. నేను అయితే ఫస్ట్ టైం విమానం ఎక్కబోతున్నాను. అది కూడా రియల్‌గా కాదండి. డమ్మీ విమానం అనమాట. కానీ మనకైతే రియల్‌గా నిజంగా విమానం ఎక్కామా అన్నట్టు అనిపిస్తుంది. ఆ బోర్డింగ్ ఏంటి, మొత్తం అదంతా కూడా విమానాశ్రయం ఎలా ఉంటుంది. నేనైతే ఎప్పుడు కూడా విమానాశ్రయానికి కూడా వెళ్ళలేదు. వైజాగ్‌లో ఉంది కానీ నిజంగానే ఉంది కానీ అయితే ఎప్పుడు చూడడానికైతే వెళ్ళలేదు. కానీ ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. విమానాశ్రయం ఎలా ఉంటుంది, విమానం అయితే ఎలా ఉంటుంది అనేసి. ఇక్కడ విమానం లోపల ఎలా ఉంటుంది అనేది నేను మీకు చూపిస్తున్నాను చూడండి. అన్నీ కూడా చైర్స్ ఉన్నాయి. ఈ చైర్స్‌లో మనం కావాలితే కూర్చుని ఫోటోస్, వీడియోస్ తీసుకొని కొంచెం సేపయితే విమానంలో కూర్చున్నాం అని ఫీల్ అవ్వచ్చు. విమానం అయితే ఎక్కడికి ఎగరదు కానీ మనం ఏదో కూర్చున్నాము విమానంలో అన్న ఫీల్ కలగడం కోసం అయితే కూర్చోవచ్చండి. మా ఫ్యామిలీ అందరం కూడా అలా కూర్చుని కొంచెంసేపు వీడియోస్, ఫోటోస్ అయితే తీసుకున్నాము. రియల్‌గా విమానం ఎక్కకపోయినా ఈ డమ్మీ విమానం ఎక్కి కొంచెంసేపయితే అలా ఆనందంగా ఫీల్ అయ్యాము. తర్వాత వచ్చేసి మళ్ళీ బస్సు ఎక్కామండి. బస్సు ఎక్కిన తర్వాత మనల్ని మళ్ళీ ఇంకొక ప్లేస్‌కైతే తీసుకువెళ్తున్నారు. ఇదొచ్చేసి ఇక్కడ ఎక్కువగా షూటింగ్‌లు అయితే జరుగుతాయండి. ఇది రామోజీ సిటీలోని అతి ఎత్తైన మౌంటైన్ అటండి. వాటర్ అలా పడుతుంది చూడండి. చాలా బాగుంది కదా! నైట్ టైం అయితే ఇంకా బాగుందండి. అలాగే ఇక్కడ చాలా సినిమా సాంగ్స్ అయితే మనం చూసుంటామండి. ఆ కాళ్ళు ఒక కాలు మీద కాలు పెట్టుకొని ఉంది చూడండి. అక్కడైతే నేను చాలా సినిమా మూవీ షూటింగ్‌లు అయితే చూశాను. రాజా ఇంకేవో మూవీ పేర్లు కూడా చెప్తున్నారు. ఇప్పుడు కూడా మనకి ఆ బస్సులో వచ్చేసి ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి ఒక ఆయన అయితే ఉన్నారు. ఇక్కడ ఏ ఏ సినిమా షూటింగ్‌లు జరిగాయి అని చెప్పి మనకైతే ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. కానీ ఆయన ఎక్కువగా ఇంగ్లీష్, హిందీ ఎక్కువగా యూజ్ చేస్తారనమాట. తెలుగులో అంతగా చెప్పలేదు. అందుకే ఆ వాయిస్ అయితే తీసేసి నేను చెప్తున్నాను చూడండి. ఈ ప్లేస్ కూడా చూసుంటే చాలా మూవీస్ సాంగ్‌లో మనం ఈ ప్లేస్ చూసే ఉంటాము. ఇలా చూస్తూ ఉంటే మనకు ఆ మూవీస్ అప్పుడు గుర్తొస్తాయనమాట. ఇది పలానా మూవీలో చూసాం కదా! ఈ మూవీలో చూసాం కదా! అన్న ఫీలింగ్ అయితే కలుగుతుందండి. ఇంక ఇక్కడ నుంచి మేమొచ్చేసి జపాన్ ఇంకా యూరోపియన్ స్ట్రీట్ నుంచి మమ్మల్ని బస్ తీసుకొచ్చి జపనీస్ గార్డెన్ దగ్గర అయితే దింపిందండి. ఈ గార్డెన్ కూడా చాలా అద్భుతంగా, చాలా అందంగా ఉందండి. హైదరాబాద్ వచ్చిన ప్రతి ఒక్కళ్ళైతే రామోజీ ఫిల్మ్ సిటీ చూడకుండా అయితే తిరిగి రాకండి. చాలా బాగుందండి. నేను మరీ మరీ చెప్తున్నాను. ఇదొచ్చేసి హవా మహల్ అండి. ఇది కూడా చాలా మూవీ సాంగ్స్‌లో మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఇక్కడ నుంచి రామోజీ ఫిల్మ్ సిటీ 2000 ఎకరాలని కూడా మనం చుట్టూ అయితే తిరిగి చూడొచ్చంటండి. అంతా కూడా మనకి కనిపిస్తుందంట. మీకు అంతా కూడా నేను లొకేషన్ చూపిస్తున్నాను చూడండి. చాలా బాగుందండి. ఈ గార్డెన్ వచ్చేసి నైట్ టైం అయితే చాలా చాలా బాగుంది. ఆ నైట్ గ్లో గార్డెన్ అంటారు. ఈ జంతువులతో మనకి మొక్కల్లాగా ఇటు కట్ చేశారండి. మొత్తం అంతా కనిపిస్తుంది. అలాగే అక్కడక్కడ చినుకులు కూడా పడుతున్నాయి. నేను భయపడినట్టుగా పెద్ద వర్షం అయితే రాలేదు. కానీ రామోజీ ఫిలింసిటీ మేము చూసిన టైంలో ఇప్పుడు మేము చూసేటప్పుడు అయితే పెద్దగా వర్షం రాలేదు. లైట్గా అయితే వర్షం పడుతుంది. కానీ ఎక్కడ పెద్ద వర్షం వచ్చేస్తుందో, ఎక్కడ చూడకుండా అయిపోతుందో, మిస్ అయిపోతామేమో అన్న భయంతోనే నేను రామోజీ ఫిలింసిటీ అయితే చూస్తున్నానండి. చూసారు కదా, చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది కదండి. వీడియో నేను ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎందుకు చూపిస్తున్నానంటే, రామోజీ ఫిలింసిటీ వెళ్ళలేని వాళ్ళు కూడా వెళ్ళిన ఫీలింగ్ రావాలి అంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూపించాలి. కొంచెం లెంత్ ఎక్కువైనా పర్వాలేదు అన్నట్టుగా నేనైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా, ఎక్కడ కట్ చేయకుండా పూర్తిగా అయితే చూపిస్తున్నాను. ఇప్పుడైతే మనం జపానీస్ గార్డెన్లోకి అయితే వెళ్ళిపోదామండి. గార్డెన్ అయితే చాలా చాలా బాగుంది. నిజంగా జపాన్ వెళ్ళామా అన్నట్టు అనిపిస్తుందండి. ఇక్కడ వాటర్ ఫాల్ అయితే సూపర్ ఉందన్నమాట. వాటర్ అయితే చూసారా ఎంత క్లియర్గా ఉందో. రామోజీ ఫిల్మ్ సిటీలో ప్రతి ఏరియా కూడా చాలా నీట్గా ఉందండి. ఎక్కడ ఏది మనకి చెత్త అనేది కనపడదనమాట. అంత నీట్గా ఉంది. అలాగే ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి చాలా బాగుంది కదండి ఈ ఏరియా అయితే. ఇంక ఈ జపానీస్ గార్డెన్ నుంచి ఇక్కడికి వచ్చేసి మేము అస్కారి గార్డెన్ అంటే బటర్ఫ్లైస్, ఇక్కడ అన్ని పక్షులు అలాంటివన్నీ ఉంటాయంటండి. ఇవన్నీ కూడా నేను వైజాగ్లో కూడా మాకు బటర్ఫ్లై మ్యూజియం అయితే ఉంది. జూ పార్క్లో ఉండేదన్నమాట. ఇప్పుడైతే లేదు. కానీ ఈ బటర్ఫ్లైస్ అయితే చాలా రకాల బటర్ఫ్లైస్ అయితే ఉన్నాయని చెప్పి మనకి ఇవన్నీ కూడా ఇక్కడ ఫొటోస్ వీడియోస్ రూపంలో బటర్ఫ్లై ఎప్పుడు గుడ్లు పెడతాయి, ఎప్పుడు వాటి సీజన్ ఏంటి అనేది ఇక్కడ అన్నీ కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇలా ఒక బోర్డు లాగా అయితే అరేంజ్ చేశారండి. పదండి నాతో పాటు మీరు కూడా బటర్ఫ్లై గార్డెన్లోకి వెళ్ళిపోదాము. బటర్ఫ్లైస్ బయటికి రాకుండా ఇలా ఒక ఏర్పాటు చేశారనమాట. చాలా చక్కగా ఉన్నాయి కదా. అంటే బటర్ఫ్లైస్ అయితే మనం ప్రతిసారి చూస్తూనే ఉంటాము. ఇక్కడ ఏంటంటే మన కళ్ళ ముందు ఎక్కువ బటర్ఫ్లైస్ అలా అటు ఇటు ఎగురుతూ ఉంటాయి, పువ్వుల మీద వాలుతూ ఉంటాయి కదా. ఇది చూడడానికి కొంచెం బాగా కనిపిస్తుంది అనమాట. మనం ఒకటో రెండో బటర్ఫ్లైస్ చూస్తాం కానీ ఇక్కడైతే ఎక్కువ బటర్ఫ్లైస్ అయితే చూడొచ్చు. ఇంకా బటర్ఫ్లైస్ చూసిన తర్వాత ఇక్కడ పక్షులు ఉండే లోకానికి అయితే వచ్చేసామండి. ఈ రామోజీ ఫిలిం సిటీలో ఇంకొక స్పెషాలిటీ ఏంటి అంటే నడవలేము అనుకునే వాళ్ళకి ఇలా వీల్ చైర్ ఇస్తారండి. ఒక మనిషిని కూడా పంపిస్తారంట. దానికోసం ఎంతో రెంట్ అయితే పే చేయాలటండి. అంటే మేము నడవలేము, మాకు కాళ్ళు సరిగ్గా పనిచేయవు అన్న వాళ్ళు కూడా రామోజీ ఫిలిం సిటీ అయితే చూడొచ్చు. దానికోసమే నేనైతే ఈ వీడియో తీసి చూపిస్తున్నానండి. ఇక్కడికి వచ్చేసరికి మాకైతే హంసలు, బాతులు అంటారు కదా, అవైతే కనిపిస్తున్నాయండి. రకరకాల బాతులు అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. నేను ఎప్పుడూ చూడని కలర్స్ అన్నీ కూడా ఇక్కడ చూస్తున్నానండి. బ్లాక్ కలర్ బాతులు అయితే ఇంకా అద్భుతంగా ఉన్నాయి. హంసలండి, హంస బాతు అని అంటారు కదా, అలా రెండు రకాలు కూడా ఇక్కడైతే ఉన్నాయి. ఇది చూస్తే నాకు వైజాగ్ జూ పార్క్‌లో ఉన్నట్టుగా అనిపించిందనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి పెద్ద వాటర్ ఫాల్ ఉందండి. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఫోటోస్, వీడియోస్ చాలా అద్భుతంగా వస్తున్నాయండి. అందుకే మా ఫ్యామిలీ అందరూ కూడా ఈ వాటర్ ఫాల్ దగ్గరైతే ఫోటో తీసుకున్నాము. ఎక్కడో అరకు వెళ్ళి వాటర్ ఫాల్ చూసొస్తూ ఉంటాం కదా! ఆ విధంగా అయితే అనిపించిందండి. ఇంక ఈ హంసలన్నీ చూసిన తర్వాత ఇప్పుడు అయితే మేము పక్షుల దగ్గరికి వెళ్ళిపోయామండి. రకరకాల బర్డ్స్ అయితే ఇక్కడ అన్నీ ఉన్నాయండి. అంటే రామచిలుకలు, అలాగే ఈ పక్షుల పేరేంటో నాకు తెలియదు కానీ భలే తగు ఇద్దరు కూడా కొట్టుకుంటున్నాయన్నమాట. 2 పక్షులు కూడాను. చూస్తే వీడియో తీయాలి అనిపించింది. అలాగే రకరకాల రామచిలుకలైతే ఉన్నాయండి. మాకు స్టార్టింగ్‌లో బస్‌లో చెప్పినప్పుడు ఏమన్నారంటే, ఇక్కడ ఒక పక్షి ఉంటుంది. అది మాట్లాడుతుంది. మీరు మాట్లాడితే అని అన్నారు. కానీ ఎక్కడా కూడా మాకైతే ఆ పక్షి అయితే కనిపించలేదండి. అలాగే ఈ బర్డ్స్ అన్నీ బయటికి రాకుండా కూడా చాలా అద్భుతంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. అంటే ఇప్పుడు వరకు కూడా మీరు మెస్‌లో పెట్టిన పక్షులను చూసారు కదా! ఇప్పుడు రియల్‌గా ఎగురుతున్న పక్షులను చూడడానికైతే మేము లోపలికొచ్చామండి. అవి బయటికి వెళ్ళకుండా అలా అరేంజ్ చేశారండి. ఈ పక్షులు ఏంటంటే మనం అలా చూస్తూ ఉంటే మన కళ్ళ ముందుగానే అటు ఇటు ఎగురుతున్నాయన్నమాట. చాలా అనిపించిందండి రామచిలుకలన్నీ కూడాను. నేను వీడియో తీస్తుంటే నా కెమెరా ముందు నుంచి అటు ఇటు చాలా పక్షులైతే వెళ్ళాయి. అలాగే ఇవొచ్చేసి ఈమ్ కోడనమాట. ఇక్కడ ఆస్ట్రిచ్ అండి. ఆస్ట్రిచ్ గుడ్డు కూడా ఎన్ని సంవత్సరాలు ఉంటుంది, ఎంత సైజ్ ఉంటుంది అనేది మనకి ఇక్కడ ఒక ఎగ్జిబిషన్‌లా పెట్టారు. అలాగే ఈ పార్క్ నుంచి బయటకొచ్చేటప్పుడు మళ్ళీ కూడా ఇక్కడ ఒక స్టోర్ అయితే ఉందండి. ఇక్కడ కూడా అన్ని పక్షులకు సంబంధించినవి హ్యాండ్ బ్యాగ్స్, అలాగే లేడీస్‌కి సంబంధించిన ఆర్నమెంట్స్ అన్నీ కూడా, గిఫ్ట్ ఆర్టికల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి ఆ బటర్‌ఫ్లై పార్క్ దగ్గర. అలాగే ఇక్కడ వచ్చేసి ఇదొక పార్క్ అని చెప్పుకోవచ్చండి. ఇవన్నీ కూడా చూడడానికి పార్కులు అయితే బాగున్నాయి. అలాగే మనకి రామోజీ ఫిలింసిటీలో ఎక్కడికక్కడ వాటర్ కూడా ఉంటుందండి. మనం బాటిల్స్ అయితే కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఒక స్టీల్ వాటర్ బాటిల్ అయినా తీసుకుని వెళ్తే ఎక్కడ కావాలంటే అక్కడ వాటర్ కూడా పట్టుకోవచ్చండి. వాటర్ సప్లై అయితే ఎక్కడికక్కడే ఉన్నది. మీరు ఎక్కువ బాటిల్స్ అయితే బయట నుంచి తీసుకుని వెళ్ళిపోక్కర్లేదండి. అలాగే ఇది వచ్చేసి గుహ అనమాట. అంటే ఇక్కడ ఒక మునీశ్వరుడు తపస్సు చేసుకున్నట్టు చూసారు కదా, రియల్‌గా మూవ్ అవుతుంది కదండి. అంటే ఒక సుత్తి పెట్టి కొడుతున్నారు, అది ఎలా మూవ్ అవుతుందో. ఇక్కడ మునీశ్వరులు అందరూ కూడా ధ్యానం చేసుకున్నట్టే ఉంది. ఇక్కడ కూడా అమ్మ చూసి నిజంగా మనుషులే కూర్చొని ధ్యానం చేసుకుంటున్నారా అన్నట్టుగా అనిపించిందని అమ్మ అంటుందండి. అంత అద్భుతంగా ఉందండి. ఇవి నిజంగా రియలా అన్నట్టుగా అనిపించింది అనమాట. అంటే మనకి గృహల్లోనే అది షూటింగ్లు జరుగుతూ ఉంటాయి కదా, అలాంటిటప్పుడు ఇక్కడ ఇలా ఈ గృహల్లోనే అది షూటింగ్ తీస్తూ ఉంటారటండి. మనం మూవీస్‌లో చూసినప్పుడు ఈ గృహ ఎక్కడ ఉందో, ఇది ఎక్కడ తీశారు, ఎక్కడ ఏ ఏరియా అనుకుంటూ ఉంటాం. కానీ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఎక్కువ శాతం రామోజీ ఫిల్మ్ సిటీలోనే ఇక్కడ షూటింగ్లు అన్నీ జరుగుతూ ఉంటాయండి. ఇక్కడైతే బుద్ధుడు అయితే ధ్యానం చేసుకుంటున్నాడు కదా. ఇంక ఈ గృహలోంచి మేము మళ్ళీ బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి మా ప్లాంట్స్ చూసారా ఎంత అద్భుతంగా ఉన్నాయో. అంటే మనం చూసేటప్పుడు మనం బయట చూస్తే, ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇది మర్రి చెట్టు అనమాట. చూడడానికి పెద్దగా ఉంది కానీ చిన్న కుండీలో అయితే ఆ మొక్కల్ని పెంచుతున్నారండి. అంటే పెద్ద పెద్ద చెట్లు కూడా అలా చిన్న సైజు కుండీలను అయితే పెంచుతున్నారండి. ఈ పార్క్ అయితే చాలా నచ్చింది నాకు. ఆ మొక్కలన్నీ చూసి నేనైతే అబ్బా! ఎంత బాగున్నాయో అనిపించిందండి నాకైతే. ఇంక ఇంత తిరిగిన తర్వాత ఇంకా ఆకలేస్తుంది అని చెప్పి మళ్ళీ ఇక్కడ బస్సు అయితే రెడీగా ఉందనమాట, మమ్మల్ని ఇంకొక ఏరియాకి తీసుకెళ్ళడానికి. అందుకే ఆ బస్సు కోసం అలా వెయిట్ చేస్తూ ఇంకా ఈ పార్క్ అయితే పూర్తిగా లోపల అంతా తిరగలేదండి. నేను అందుకే పైనుంచి అయితే వీడియో తీసేస్తున్నాను. ఎందుకంటే బస్సులో కొంచెం సేపు ప్రయాణం చేసినా రామోజీ ఫిల్మ్స్‌లో నడవడం కూడా ఎక్కువ టైమే ఉంటుందండి. అలా నడుచుకుంటూ అన్నీ వెళ్ళాలి కదా! ఇంక మళ్ళీ మేము బస్సు ఎక్కేసి ఇప్పుడైతే మాకు యురేకా అయితే కంప్లీట్ అయిందండి. అది మ్యాప్ అనేది నేను మీకు వీడియోలో చూపిస్తాను చివర్లో. అంటే మనకి 3 ప్లేసులు ఉంటాయి. యురేకా ఒకటి, రామోజీ ఫిలిమోజీ ఒకటి, ఇంకొకటి పండిస్తా అని చెప్పి. ఇప్పటికి ఒక పార్ట్ అయితే మాకు కంప్లీట్ అయిందండి. ఇప్పుడు రామోజీ ఫిలిం మూవీ మ్యాజిక్‌లోకి అయితే మేము వెళ్తున్నాము, ఎంటర్ అవుతున్నాము. ఇక్కడికి వచ్చేసరికి మాకు టైం వచ్చేసి 1 గంట అయిపోయిందండి. ఇంక 1 గంట అయింది కదా! ఈ రామోజీ మూవీ మ్యాజిక్‌లో ఇప్పుడు నుంచి మనకి షోలు అయితే వేస్తూ ఉంటారనమాట. ఆ షోలు ఏంటి అనేది నేను ప్రతిదీ కూడా నా నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. రామోజీ మూవీ మ్యాజిక్ బయట అయితే ఇలా ఉంటుంది. మనకి అమెరికా వెళ్ళినట్టుగా అనిపిస్తుంది కదా ఈ స్టాచ్యూ చూస్తూ ఉంటే. ఇక్కడ ఏంటంటే రెడీ యాక్షన్ అని చెప్పి మనకి కెమెరా ఎలా ఉంటుందని చెప్పి చూపించారండి. ఇంకా మధ్యాహ్నం అవుతుంది కదా, ఆకలేస్తుందని చెప్పి డిల్సే రెస్టారెంట్కి అయితే వచ్చాము. చాలా రెస్టారెంట్లు అయితే ఉన్నాయి. కాస్ట్ కూడా అలాగే ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి మనం తినడానికి ఫుడ్ అయితే బాగుంటుందని చెప్పారు. చాలా రకాలు ఉంటాయి. సౌత్ ఇండియన్ మెనూ ఉంటుంది. సౌత్ ఇండియన్ వాళ్ళకి, నార్త్ ఇండియన్ వాళ్ళకి, అంటే ఎక్కడెక్కడ వాళ్ళు ఈ రామోజీ ఫిలిమ్స్ చూడడానికి వస్తారు కదా, వాళ్ళకి తగ్గట్టుగా ఫుడ్ అయితే ఉంటుంది. అలాగే కాస్ట్ కూడా అలాగే ఉందండి. నేను మీకు చూపిస్తున్నాను చూడండి. చిన్ని చిన్నవి 2 పూరీలు, ఒక కప్పు రైస్, కొంచెం పన్నీర్ కర్రీ, ఒక చక్కెర పొంగలి, అలాగే బీన్స్ కర్రీ, కొంచెం సాంబార్ ఇచ్చారండి. ఇది ఇలా వచ్చేసి 350 అయిందనమాట. అంటే ఒక 10 ఇయర్స్ పిల్లవాడు తినే అంత రైస్ అండి అది. నేను వీడియోలో మీకు అలా చూపిస్తుంటే కొంచెం ఎక్కువగా కనిపిస్తుందేమో కానీ ప్లేట్ అయితే చాలా చిన్నగా ఉందనమాట. ఇక్కడ ఏంటంటే మనం ఫుడ్ ఏమి లోపలికి తీసుకుని వెళ్ళనివ్వరు కాబట్టి, వాళ్ళే ఇస్తారు కాబట్టి ఇంకా తప్పదండి మరి తినాలి కాబట్టి మేమైతే ఇంకా ఇలా ప్లేట్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. ఈ ప్లేట్ 350 రూపీస్ అయితే ఒక మనిషికి అయితే ఏం సరిపోదు. ఎందుకంటే మనం ఎక్కువగా తిరుగుతూ ఉంటాం కాబట్టి కొంచెం ఆకలి కూడా ఎక్కువగానే వేస్తుంది. మరి అయినా తప్పదు కదా, బయటకు వచ్చినప్పుడు ఎంత ఉంటే దాంతోనే అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి. ఈ మెనూ వచ్చేసి ఇలా 350 రూపీస్ అయితే తీసుకున్నారండి. చిన్న కొంచెం అప్పడాలు కూడా వేశారండి. నేను అవి చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ రెస్టారెంట్లో కాంబో ఆఫర్స్ అయితే ఎక్కువగా ఉన్నాయండి. చాలా రెస్టారెంట్లు ఉన్నాయి. మీకు ఏది కావాలంటే దాంట్లో అయితే తినొచ్చు. దిల్సేలో అయితే ఫుడ్ అయితే చాలా బాగుందండి. అలాగే మనం ఈ రామోజీ ఫిల్మ్స్లోకి ఎంటర్ అవ్వగానే మనకి ఇలాంటి ఒక పాంప్లెట్ అయితే ఇస్తారు. మనం ఎక్కడ ఏమేమి చూడాలి, ఏది ఏ టైంకి ఓపెన్ అవుతుంది అని చెప్పి. మాకు ఇప్పటికైతే యురేకా ఒకటి కంప్లీట్ అయింది. ఇంకా నెక్స్ట్ రామోజీ మూవీ మ్యాజిక్ అలాగే పండిస్తాను. ఇంకా 2 ఉన్నాయన్నమాట. అది మీకు తెలియడం కోసం నేనైతే ఈ పాంప్లెట్ అయితే వీడియో తీసి పెట్టాను. ఇంకా నా నెక్స్ట్ వీడియోలో మేము ఎక్కడెక్కడికి వెళ్ళామనేది మీతో షేర్ చేసుకుంటానండి. ఆ నెక్స్ట్ వీడియో కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. చాలా మంచి మంచి ప్లేస్‌లన్నీ కూడా నా మొబైల్‌లో నేను క్యాప్చర్ చేశాను. నా నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్‌కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ వాచ్ చేస్తున్నట్లయితే please subscribe. Bye bye friends. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి తెలియచేయండి. Bye bye.